అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనకాపల్లి జిల్లా నాతవరం మండలం గునుపూడి గ్రామం ఎస్సీ కాలనీలో నిండుగుండ మరినమ్మ అనే ఒక వృద్ధురాలు తన నివాసిస్తున్నటువంటి తాటికమ్మలిల్లు, తాటాకిల్లు మరి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోయిందండి. తనకున్న సర్వస్వం మొత్తం కోల్పోయింది. తను సుమారుగా ఆ ఇంట్లో అందరూ కూడా నివసిస్తున్నారు. దానికి సంబంధించి సుమారుగా 1,50,000 రూపాయలు ఆస్తి నష్టం జరిగింది. తను తింటున్నటువంటి బియ్యం కానివ్వండి, లేకపోతే వస్తు సామగ్రి కానివ్వండి, తనకు ఉన్నటువంటి అలా మనవలది మనవరాళ్ళది అందరి కూడా బట్టలు కూడా ఆ ఇంట్లోనే ఉన్నాయి. మరి విద్యుత్ మరి ప్రభుత్వం తరపున, మా తరపున ఎన్జిఓస్ని కూడా నేను మాట్లాడతాను. ప్రభుత్వం తరపున కూడా ఏమేమైతే రాయితీలు రావాల్సి ఉందో రాయితీలన్నీ కూడా నేను రప్పించే ఏర్పాటు నేను చేస్తానని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అలాగనే ఈ అదృష్టం ఏంటంటే ఈ సందర్భంలో ఇంటి దగ్గర ఎవరూ లేకపోవడం, తన పిల్లలు తన కోడలు అందరూ కూడా పండక్కి వారు పుట్టింటికి వెళ్ళడం వల్ల ఎవరికి ఏ విధమైన ప్రాణ నష్టం జరగలేదు. ఆస్తి నష్టం అయితే సుమారు 1,50,000 రూపాయల వరకు ఈమెకి అయింది. కాబట్టి నిరాశ్రయులైన ఆవిడికి అయితే కనుక నేను ఎన్జిఓస్ నుంచి, నాసా సంస్థ నుంచి అయితే కనుక నేను ఒక 5,000 రూపాయలు నేను ఏర్పాటు చేయించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అలాగే ప్రభుత్వం నుంచి కూడా ఇంకేమైనా రావాల్సి ఉంటే కనుక నేను స్థానిక ఎంఆర్ఓ గారితో మాట్లాడి తనకు రావాల్సిన రాయితీలన్నీ కూడా నేను రప్పించి తనకు ఇంకా ఏమేమైతే ఇవ్వాలో అవన్నీ కూడా వచ్చే ఏర్పాటు నేను చేస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను.